హాయ్ అండి, ఇది సొద్దపిండి. ఇప్పుడు సొద్దబూరెలు ఎలా చేయాలో చూద్దాము. ముప్పావు కేజీ సొద్దపిండికి అరకిలో బెల్లం ఇలా నల్లగొట్టి గిన్నెలో వేసుకోవాలి. కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాక అది బెల్లం కరిగేదాకా ఉంచుకోవాలండి. బెల్లం కరిగేదాకా ఉంచుకొని ఆపేసుకోవాలి పొయ్యి. ఇలా కరిగించుకోవాలండి బెల్లము. ఇప్పుడు కరిగించుకుని బెల్ల అది పాకాన్ని ఇలా జల్లెడ పోసేసుకోవాలి. చూసారా ఎంత డస్ట్ వచ్చింది, అందుకు వడపోసుకోవాలండి ఇది బెల్లం పాకం. లేకపోతే ఇసుక నలకలన్నీ వస్తాయి కాబట్టి వడపోసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఇలా చేసుకోవాలండి పిండిని. ఇప్పుడు ఇప్పుడు మనం పాకం బెల్లం పాకం పోసేద్దాం. అవసరమైనంత వేసుకోండి. ముందు కొంచెం గెంటితో కలుపుదాం, వేడిగా ఉంటుంది కాబట్టి తర్వాత చేత్తో కలిపేస్తాం కొంచెంసేపు ఆగి. కొంచెం వేడి చల్లారాక యాలక్కాయలు కొబ్బరి ఇలా మిక్సీ పట్టుకోవాలండి. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు చూపించి మరీ వేస్తున్నా. కొబ్బరి యాలక్కాయలు మిక్సీ పట్టుకొని కొంచెం వేసుకుంటే దాని వాసన రుచి వేరుగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది యాలక్కాయ వాసన కానీ కొబ్బరి కానీ తగిలితే. అందుకని ఇది చూసారండి, ఇలా కలిపి ముద్ద చేసి పెట్టుకోవాలా. కానీ మళ్ళీ మనం సాదుకునేటప్పుడు అదే బూరెలు సాదుకునేటప్పుడు మాత్రం కొంచెం నీళ్ళు తాము చేసుకొని అద్దుకోవాలా. బెల్లం అయితే మీరు తగినంత వేసుకోండి, ఎందుకంటే ఒక్కోలేమో తీయగా తింటారు, ఒక్కోలేమో చప్పగా తింటారు, ఒక్కోలేమో మోయినంగా తింటారంటే ఎవరు తినగలిగినంత తీపి వేసుకోండి. నేనైతే ముప్పావు కేజీ పిండికి అరకిలో బెల్లం కరిగించి పోసాను. పోస్తే మొత్తం పట్టలేదు, కొంచెం మిగిలింది ఇంకా పాకం. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకొని నూనె పోసుకో. చూసారండి, నూనె అయితే ఇట్లా పోసుకోవాలా, మరి కొంచెం పోసుకుంటే రావు, నూనె కొంచెం ఎక్కువే ఉండాలా. ముందుగానే ఇలా చేసి పెట్టుకోవాలండి. నేనంటే ఒకదాన్ని కాబట్టి ఇలా ముందుగానే పేపర్ మీద చేసి పెట్టేసుకుంటాను కవర్ మీద. ఎవరన్నా చేసేవాళ్ళంటే ఒకరు చేసేస్తుంటే ఒకరు తీసేస్తూ ఉంటారు. వీడియో తీసేది కూడా నేను ఒక్కదాన్ని, ఎవరు లేరు. మా అమ్మాయి అంటే స్కూల్కి వెళ్తుంది, మా ఆయన అంటే షాప్ కాడికి వెళ్తాడు. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు నూనె కాగిందండి, దీంట్లో వేసేద్దాం. నూనెలో కాగిన నూనెలో బూరెలు సద్ద బూరెలు రెడీ అయిపోతున్నాయి. చూసారండి ఎలా పొంగుతున్నాయో. మనం చేసుకునే విధానంలో చేసుకుంటే బాగా వస్తాయండి. మా అమ్మమ్మ చూపించింది ఇలా చేసుకోమని. మా అమ్మమ్మ అన్నీ నాకు బాగా చెప్పిద్దండి. అయితే ఇప్పుడు లేదులేండి మా అమ్మమ్మ చెప్పిని మనం జాగ్రత్త గుర్తుపెట్టుకుంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. చూడండి అసలు ఎలా వచ్చినాయో. వేడి వేడి సద్దబూరెలు రెడీ రెడీ అయిపోయినాయి. నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ ఆ పెద్దవాళ్ళు చేసినంత టేస్ట్గా అయితే ఉండవు కదా అమ్మమ్మలు చేసినంత రుచిగా. మనమైతే ఏదో చేసుకోవాలి కాబట్టి చేసుకుంటాం అంతే తినడానికి. చూసారండి వేడి వేడి సద్దబూరెలు ఎలా రెడీ అయిపోయినాయో, బుగ్గ లాంటి బూరెలు రెడీ అయిపోయినాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో చూసి మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి.
నేను ఒక్కదాన్నే కాబట్టి చేసేది, మీకు చేసి వేసేది చూపించని కుదరట్లేదు. కానీ బాండీలో వేసేది తీసేది మాత్రం చూపించగలను. ఇంట్లో ఎవరైనా ఉంటే పట్టుకునే వాళ్ళు కెమెరా బాగుండేదండి, కానీ నేను ఒక్కదాన్నే కాబట్టి కుదరట్లేదు. చూడండి, జాగ్రత్త చేసుకుంటే బాగా వస్తాయండి సద్దబూరెలు. రెడీ అయిపోయినాయి సద్దబూరెలు. చూసారా బూరెలాగా ఎలా పొంగినాయో సద్దబూరెలు. నేను చెప్పిన విధానంలో ఒకసారి చేసి చూడండి, ఇలా వస్తాయండి. చూడండి ఎట్ట పొంగినాయో, చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియోలు చూసి మీరు ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను.